భుజం నొప్పి లేదా భుజాల నొప్పికి ఎక్సర్సైజ్ ఎలా చేయాలనేది చూపిస్తాము. ఆ ఎక్సర్సైజ్ రోజు ఉదయం సాయంత్రం ఇంట్లో చేసుకోవాలి. ఫస్ట్ మనకి ఏ, ఏ భుజానికి నొప్పి ఉంది అనేది చూసుకొని గోడకు ఎదురుగా నిలబడాలి. అంటే మనం గోడను ఎదురుగా నిలబడి ఎదురుగా నిలబడి ఇలా చే వేలానిచ్చాలి గోడకు. వేలానిచ్చేటప్పుడు ఫస్ట్ ఏమంటే మన ఈ మోచేయి అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో ఇలా బెండ్ కాకూడదు. మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఇలా ఆనిచ్చి ఈ లెవెల్లో నిలబడి ఇలాగా పైకి వెళ్ళాలి, వేళ్లతో నడిపించుకుంటూ పైకి వెళ్ళాలి. మెల్లగా అది పైకి పోయినప్పుడు మెల్లగా మనం కూడా మెల్లగా ముందుకు నడుస్తాలి. అలా గోడకు స్ట్రైట్ వెళ్ళేదాకా వెళ్ళి అటు పై చేయి పైన వెళ్ళిపోయిన తర్వాత పది లెక్క కట్టాలి. అంటే పది సెకండ్ పాటు ఉంచాలి. One two three four five six seven eight nine ten. Ten అయిన తర్వాత మళ్ళీ కొంచెం వెనక్కి వస్తే మనకి మోచేయి బెండ్ కాకుండా ఉంటుంది. అలాగే ఎలా అయితే పైకి వెళ్ళామో మోచేయి బెండ్ కాకుండా అలాగే కిందకు వచ్చేయాలన్నమాట. అలా ఈ చేయికి అయిపోయాలి. సేమ్ ఈ చేయి కూడా ఇలానే చేయాలి. మోచేయి బెండ్ కాకుండా మెల్లగా గోడకు వేళ్లతో పైన ఎక్కిస్తూ స్ట్రైట్ పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ సేమ్ పది సెకండ్లు హోల్డ్ హోల్డ్ చేయాలి. అంటే పది లెక్క కట్టాలి. One two three four five six seven eight nine ten. Same కొంచెం వెనక్కి వచ్చేసి ఎలా ముందుకు పైకి వెళ్ళామో అలాగే కిందకు వచ్చేయాలి. ఇది ఎక్సర్సైజ్ నెంబర్ వన్. ఇప్పుడు మనం రెండు చేతులు చేసి ఒక్కొక్కటి పది పది లెక్క కట్టి చేసాం కదా, ఒక్క రౌండ్ అయినట్లు అలా పది రౌండ్లు చేసుకోవాలి. సో సెకండ్ సెకండ్ ఇప్పుడు స్ట్రైట్ చూసాం కదా గోడకు, ఫుల్ సైడ్ అన్నమాట. ఇది కంప్లీట్ సైడ్. సేమ్ ఇలాగే మోచేయి బెండ్ కాకుండా స్ట్రైట్ గా పైకి వెళ్తూ ఉండాలి. అలా ఈ లెవెల్ దాకా వచ్చేయాలి. ఈ లెవెల్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ టెన్ సెకండ్ హోల్డ్ చేయాలి. అంటే టెన్ కౌంట్ చేయాలి. వన్ నుంచి టెన్ కౌంట్ చేయాలి. టెన్ కౌంట్ చేసిన తర్వాత కొంచెం వెనక్కి వచ్చేస్తే మనకు మోచేయి బెండ్ కాదు. అలాగే సేమ్ కిందకు వచ్చేస్తాం. సేమ్ ఈ చేయి కూడా ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఇలాగే లెవెల్ గా నిలబడాలి, పైకి వెళ్ళాలి, వెళ్తున్నట్లు ఇచ్చుకుంటూ పైకి వెళ్ళాలి, మెల్ల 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 దగ్గరికి వెళ్తుండాలి. పైకి వెళ్ళిన తర్వాత టెన్ సెకండ్ హోల్డ్ చేయాలి. అంటే టెన్ కౌంట్ చేయాలి. వన్ టు టెన్ కౌంట్ చేయాలి. టెన్ కౌంట్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ కొంచెం వెనక్కి వచ్చేయాలి. వెనక్కి వచ్చేస్తే సేమ్ ఇలాగే కిందకు వచ్చేస్తాము. ఇది ఎక్సర్సైజ్ నెంబర్ టూ. ఇది కూడా పది రిపీట్లు చేయాలి. ఇంకోటి ఏమంటే థర్డ్ ఎక్సర్సైజ్ ఇలాగా గోడ కంప్లీట్ గా ఇప్పుడు స్ట్రైట్ గా సైడ్ గా ఫుల్ గా వెనక నిలబడి వెనక నిలబడి రెండు చేతులు గోడ కానుకొని ఉండాలి. మనం మెల్లగా ముందుకు వస్తుండాలి. మనం ఏళ్ళు మాత్రం గోడ కానుకొని ఉండాలి. అలా మనం ఎంతసేపు మనకి ఎంత వీలైతే అంత ముందుకు రావాలి. నాకైతే ఇక్కడ దాకా రాగలుగుతున్నాను కాబట్టి ఇక్కడ వచ్చిన తర్వాత టెన్ సెకండ్ హోల్డ్ చేయాలి. అంటే టెన్ కౌంట్ చేయాలి. మళ్ళీ మెల్లగా ఇలా వెళ్ళిపోవాలి. ఇది కూడా టెన్ రౌండ్స్ చేయాలి. ఇది గోడ గోడకు ముందర నిలబడి చేసే ఎక్సర్సైజ్. ఇంకొక ఎక్సర్సైజ్ ఏమంటే ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ రైట్ shoulder pain ఉందనుకోండి, లెఫ్ట్ హ్యాండ్ ఇలాగ హైట్ ఉన్న స్టూల్ కానీ చైర్ కానీ మంచం కానీ ఇలా రైట్ ఒక నొప్పి ఉంటే లెఫ్ట్ ఇలా ఈ లెవెల్లో ఇట్లా పట్టుకొని కొంచెం బెండ్ అయ్యి స్ట్రైట్ గా ఓన్లీ భుజం మాత్రమే, షోల్డర్ మాత్రమే, ముందర వెనకల ఇలా ఊపాలి. ఇలా అట్లీస్ట్ ఒకటి నుంచి రెండు నిమిషాలు. ఇలా అయిన తర్వాత మళ్ళీ కంప్లీట్గా అడ్డంగా నిలువుగా ఊపాం కదా, ఇప్పుడు అడ్డంగా సేమ్ ఓన్లీ భుజమే, ఓన్లీ పైకి పోయి కిందికి. ఇది కూడా ఒకటి నుంచి రెండు నిమిషాలు చేయాలి. ఇప్పుడు మూడోది ఏమంటే ఇలాగ రౌండ్గా ఫస్ట్ స్లోగా చేసుకుంటూ పెద్ద రౌండ్ అనమాట, పెద్ద రౌండ్ ఇలాగ వన్ నుంచి టూ మినిట్స్ చేయాలి. దాని తర్వాత దీని ఆపోజిట్ ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసి తర్వాత ఇలాగా వన్ టు టూ మినిట్స్ చేయాలి. ఇది ఈ చేయికి. ఇలా ఈ చేయకుంటే సేమ్ ఇప్పుడు రైట్ లెఫ్ట్ నొప్పి ఉందనుకోండి, ఇలాగ రైట్ వంగేసి ఇది కూడా సేమ్ ఇలాగా టూ మినిట్స్ చేయడం, తర్వాత అడ్డంగా టూ మినిట్స్, తర్వాత గోల్ గోల్ అంటే రౌండ్గా స్లో నుంచి పెద్ద రౌండ్ అయ్యేటట్లా టూ మినిట్స్, మళ్ళీ దీనికి opposite clockwise anti clockwise అంటాం. ఇది రెండో రకం ఎక్సర్సైజ్. అవి మూడు, ఇవి మూడు. ఇంకొకటి ఏమంటే టవల్తో చేయాలి. ఒక నిమిషం, టవల్ ఇంట్లో మనకు టవల్ ఉంటుంది కదా, టవల్ తీసుకొని ఇప్పుడు మనకి ఇది భుజం నొప్పి ఉందనుకో, ఈ పైన పట్టుకోవాలి, దీని పైన పాటు టవల్ సగభాగంలో పట్టుకోవాలి. ఇట్లా కోణం పట్టుకోకూడదు, ఇట్లా పట్టుకొని బ్యాక్ సైడ్ కూడా మనకి ఎంత ఇట్లా పట్టుకోకూడదు, ఇట్లా ఇట్లా వేలైతే ఇట్లా పట్టుకోవాలి. అట్లా పట్టుకొని ఓన్లీ చేతిని కిందకి లాగాలన్నమాట. కిందకి లాగితే భుజం మాత్రమే వెనుకెళ్తుంది. వన్ టూ త్రీ అలా పదిసార్లు చేయాలి. దాని తర్వాత ఈ చేయిని పైకి తీసుకురావాలి. అంటే ఇటు ఇప్పుడు ఇటు ఇటు ఈ లెఫ్ట్ హ్యాండ్ నుంచి పైకి సేమ్ సగంలో పట్టుకో, ఇక్కడ కూడా ఫుల్ టైట్ ఎంత అయితే పట్టుకో, పట్టుకొని ఇగో అలాగా లెఫ్ట్ రైట్ లెఫ్ట్, బాడీ తిరగకూడదు, చేతులు కూడదు, ఓన్లీ భుజం రైట్ లెఫ్ట్ రైట్. ఇది కూడా టెన్ టైమ్స్ చేసుకోవాలి. ఇవి ఇవి మొత్తం ఎక్సర్సైజ్లు భుజాల నొప్పులకు సంబంధించినవి. ఇవి ని పది పది లెక్క కౌంట్ చేయాలి, పది రౌండ్ చేయాలి. అంటే పది పది లెక్క కట్టి పది సార్లు చేయాలి. ఉదయం సాయంత్రం చేసుకోవాలి. Okay, done.